సినిమా భయ్య ట్రైలర్ ఉంది, చింపేసింది అంటే ఇంకా ఇంకా ఎక్కడ అసలు లేదు, చంపేస్తుంది, చింపేసింది. పైగా ఇక్కడ కాదు, ఎక్కడెక్కడ అక్కడెక్కడో ఎక్కడ బీహార్లో, South India, North India, East India, West India ఎంత లేదు లేదు ఇదే. ఇంకా అమెరికాలో, దుబాయ్లో, రష్యాలో, చైనాలో, జపాన్లో, సౌదీలో, దుబాయ్లో, అయ్యా బాబే ఇంకా బా పిచ్చెక్కిపోతుంది, ఇంకా నాకు జుట్టు ఊడిపోతుంది, నా వల్ల కావట్లేదు. ఈ సినిమా ఖచ్చితంగా ఇప్పుడే చెప్తున్నా, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా ఎట్ట లేదు నా పది లక్షల కోట్లు నాది గ్యారంటీ, నాది గ్యారంటీ, నాది. నవ్వుతానండి, ఎవరు నవ్వేదే, ఎవరు నవ్వేదే?
ఏ సారీ సారీ భయ్యా, సారీ భయ్యా, రియల్
రాత్రి రాత్రి జరిగింది చూడండి ఎలా ఉంది. ఎక్కడ బీహార్ ఎక్కడ ఉంది, పాట్నా ఎక్కడ ఉంది, ఇక్కడ హైదరాబాదు, అరే హైదరాబాద్ ఎక్కడ ఉంది, అది ఎక్కడ ఉంది, అక్కడ ఆ భాష ఏంది, ఆ జనాలు ఏంది, అసలు అల్లు అర్జున్ అంటే ఎవరికి తెలియదు అక్కడ. కానీ ఈ పుష్ప సినిమాతో తెలిసాడు అని చెప్తున్నా, సరేనా? కాబట్టి ఏంటంటే ఈ సినిమా ఖచ్చితంగా, ఇంకా ఈ సినిమా గురించి మనం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా నేనైతే అసలు ఆగలేకపోతున్నాను. రేపే సినిమా థియేటర్లోకి వస్తే ఇంకా అంటే ఇంకా నా వల్ల కావట్లేదు అనమాట.
ఎక్సైట్మెంట్ వచ్చేసిందంట.
అదే అదే ఇంకా నా వల్ల కావట్లే, ఇంకా పిచ్చెక్కిపోతుంది ప్రతిరోజు కళ్ళకన్నా.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఎలా ఉన్నాయి తగ్గేదేలే అంతే.
రష్మిక కాళ్ళతో చేస్తాడు కదా.
అదే రష్మిక వస్తున్నా వస్తున్నా ఆడికే వస్తున్నా వస్తున్నా రష్మికతో రొమాన్స్ ఉంది భయ్య, అబ్బా అబ్బా పిచ్చెక్కి చేసాడు. అది చూసినప్పుడు టాంచి అదే కాళ్ళతో, చేతులతో, బొడ్డుతో, మధ్యతో, ఏ అన్నిటితో అనమాట. అంటే నడుముతో కానీ అబ్బా పిచ్చెక్కి చేస్తుంది. ఇంకా రష్మిక బ్యాక్ సైడ్ చూడాలా, అబ్బా అల్లు అర్జున్ చేస్తున్నాడు రొమాన్స్, అబ్బా నాకైతే పిచ్చెక్కిపోయింది భయ్యా నిజంగా. నాకైతే రష్మిక మందన్న లాంటి అమ్మాయిని, ఇంకా రష్మిక మందన్ననే అనుకున్నా కానీ జరగదు అండి, ఇంకా ఆలోచన చేస్తాడు. కాబట్టి నేను రష్మిక మందన్న లాంటి అమ్మాయిని చూస్తున్నాను. ఎవరన్నా పడిందంటే మాత్రం నేను కూడా అల్లు అర్జున్ లాగే రొమాన్స్ చేస్తా. అంటే చూడండి ఆ సినిమా ఇప్పుడు ఇంతకుముందు తగ్గేది అన్నారు అందరూ, ఇప్పుడు ఏమైంది, అందరూ అల్లు అర్జున్ లాగా రొమాన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు అందరూ, అంతే కదా.
ఆ, ఆ, అంటే ఆ, శ్రీలీల డాన్స్ ఎలా అనిపించింది బ్రో?
కాబట్టి
Item song
ఇంకా శ్రీలీల అయితే అబ్బాయి ఇప్పేసింది అంతే. ఇంకా ఏంది ఏమి ఇప్పింది, తన మనసులో ఉన్న డ్యాన్స్ని, తన యాక్టింగ్ని ఇప్పేసింది అనమాట.
dance బాబా.
ఇప్పేసింది, కప్పేసింది, చింపేసింది, తీసేసింది, అబ్బా ఆరేసేసింది అంటే.